జంతువునాం నరజన్మ దుర్లభం, రేర్ రేర్ ఆపర్చునిటీ మానవ జన్మ. ఆ వచ్చిన మానవ జన్మలో ఆ ఉన్న కొద్దిసేపట్లో ఆ కొద్ది కాలంలో వాడిట్లా వీడిట్లా అని మన గురించి తప్ప మిగతా అంతా చేసుకుంటే రేపు పోయిన తర్వాత ఏం జరుగుతుంది? ఇంకా ఘోరమైన జన్మలోకి వెళితే పరిస్థితి ఏమిటి? అసలు మళ్ళా మానవ జన్మ వస్తుంది గ్యారంటీ ఏమిటి? వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. ఊరికినే కూర్చొని పాలిటిక్స్ గురించో సినిమాల గురించో లేదా ఇంకా దేని గురించో, లేకపోతే ఇద్దరు కలిస్తే మాస్టర్ గారు చెబుతారు ఆ మూడో వ్యక్తి గురించో, వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకోవటము, కల్పించి మాట్లాడుకోవటము, లేదు ఉన్నదే అయినా ఆ కంపు మనకెందుకు, దాన్ని మనం ఎందుకు మాట్లాడుకోవటం, దానివల్ల మనం ఏమైనా ఉద్ధరింపబడతామా, ఉపయోగమా ఏం లేదుగా, టైం కిల్ చేసుకోవడం తప్ప. అలా మాట్లాడకుండా ఉందాం. లేదు ఎవడో వచ్చి మనతో మాట్లాడుతూ ఉన్నా ఎందుకు లేండి ఇప్పుడు అలాంటి మాటలు అని అనగలుగుతాం. అంతేగాని మొహమాటానికి వినటం అనేది ఉండదు. అసలు వాడు వచ్చి ధైర్యం చేయలేడు వీడి దగ్గర మాట్లాడటానికి. నిజంగా వీడు కనుక అలా పర్ఫెక్ట్ లైన్లో ఉంటే వాడు వచ్చి వీడితో అలా మాట్లాడలేడు. కాబట్టి ఏంటి, లోపల నుంచి ఇది తట్టాలి. అంటే ఒకళ్ళు చెప్పినప్పుడు విన్నప్పటికీ ఇది లోపల నుంచి మనకి ఇలా ఉందా అని మనకు అనిపించడం, అదే గాయత్రి. మనం మాట్లాడే మాటకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఉంది, ఆ వాక్కులోనే సర్వం ఎందుకు ఉంది, ఈ శ్వాసతోనే మనం ఆ వాక్కును ఉపయోగిస్తున్నాం కనుక ఇన్ ఆప్షన్స్ ఒకటి గురించి చెడుగా మాట్లాడుకున్నా, ఇద్దరు చేరినప్పుడు మూడో వాడి గురించి కనుక నెగిటివ్గా మాట్లాడుకున్నా వాళ్ళకి యోగ సాధన లేదు అని మాస్టర్ గారు ఒకసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పారు ఆ పతంజలిలోనే అనేక ప్రసంగాల్లో కూడా.